Audio Jungle. Audio Jungle.
ఈరోజు భైంసా పట్టణంలోని శ్రీ బల్భీం వ్యాయామశాలలో ఇప్పటి వరకు మన అందరిలో కలిసిమెలిసి అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న డాక్టర్ కుమార్ యాదవ్ గారు ఆకస్మికంగా ఒక యాక్సిడెంట్లో ప్రాణాలు వదలడం జరిగింది. అతని ఆత్మకు శాంతి కలగాలని ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, ధర్మం సంబంధించిన కార్యక్రమాలు అందరి యువకులతో కలిసి చేసిన మహానుభావులు మన డాక్టర్ కుమార్ యాదవ్ గారు. ఉత్సవాల్లో అయితే గత పదిహేను సంవత్సరాల నుండి చూస్తున్నాము. గణేష్ ఉత్సవాలు కానీ, దుర్గామాత ఉత్సవాలు కానీ, శ్రీరామనవమి కానీ, ప్రతి ఉత్సవాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొని యువకులతో కలిసి నృత్యాలు చేసిన ఎన్నో సన్నివేశాలు చూసాము. అలాంటి వ్యక్తి ఈరోజు మనలో లేడంటే ఎంత బాధ కలుగుతుంది. ఆ బాధ వాళ్ళ కుటుంబంకు, వాళ్ళకి చాలా ఎక్కువ బాధ కలుగుతుంది. అలాంటి బాధ నుండి మనము అతని యొక్క ఆశయాలను మనం సాధిద్దాం. బల్భీం వ్యాయామశాలకు అతను మనకు వైస్ ప్రెసిడెంట్గా మన కమిటీలో చాలా సేవలు అందించారు. చాలాసార్లు మనకు ఇక్కడ సూచనలు ఇచ్చి మంచి కార్యక్రమాలు, తర్వాత ఇక్కడ ఏదైతే ఇక్కడ కొత్త కొత్త మిషన్లు గిట్ట తేయడం జరిగిందో వాటికి కూడా అతను సహకరించడం జరిగింది. పిల్లలకు కలిసి అందరికి అందరికీ మంచి చెడులను చెప్తూ అతను అందరికీ యువకులకు ఆదర్శంగా నిలిచిన ఒక మహా వ్యక్తి డాక్టర్ కుమార్ యాదవ్ గారు. వాళ్ళ కుటుంబానికి భగవంతుడు ధైర్య సాహసాలు ఇవ్వాలని, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ బల్భీం వ్యాయామశాల భైంసా పట్టణము బ్రాహ్మణ్ గల్లీలో మేము శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఇక్కడ మెంబర్స్ అందరం పాల్గొన్నాము. జై శ్రీరామ్.